Badvel పరిధిలో దొంగల కలకలం, దేవాలయాన్నే టార్గెట్ చేసి దోసుకుపోతున్న దోపిడీ దొంగలు. వైఎస్ఆర్ కడప జిల్లా బద్వేలు మండలం బైనపల్లి గ్రామం ప్రధాన రహదారిపై రామభక్త ఆంజనేయ స్వామి దేవాలయంలో గురువారం చోరీ జరిగినట్టు ఆలస్యంగా గుర్తించారు. దేవస్థానం పూజారి తెలిపిన వివరాల ప్రకారం ఆంజనేయ స్వామి మూల విరాట్కు అలంకరించిన వెండి పాదాలు, వెండి కళ్ళు, వెండి కిరీటం, వెండి గద, స్వామివారి అభయాస్త్రాలు వాటితో పాటు అమ్మవారి బంగారు తాలిబొట్లు, సరుడు చోరీకి గురైనట్లు తెలిపారు. సుమారు వాటి విలువ ఐదున్నర లక్షల రూపాయలు ఉంటాయని ఆయన నిర్వాహకులు తెలిపారు. ప్రాథమికంగా సమాచారం అందుకున్న పోలీసులు ఘటనపై కేసు నమోదు చేసి వివిధ కోణాలలో దర్యాప్తు చేస్తున్నట్లు తెలిపారు.
నిన్నటి దినాన పది గంటలకు ఒక స్వామీజీ ఒక అబ్బాయి అని వచ్చి రుద్రాక్ష వెళ్ళారు. ఈరోజు సేమ్ పదకొండున్నర గంటలకు అమావాస్య ఎంటర్ అవుతుందని ఈ పదకొండు నుండి పన్నెండు లోపల కట్టుకోమని ఇచ్చారు ఒక రుద్రాక్షి. స్వా పోరుమామిళ్ల రూట్లో, మైదుకూరు రూట్లో స్వామీజీ అని చెప్పి ఇచ్చారు. ఈరోజు సేమ్ రా అమ్మ చెప్తురా ఎంత. ఈరోజు పదకొండున్నర పదకొండున్నర గంటలకు ఇక్కడ మేము మఠం నుండి తిరుమలకి వెళ్తున్నామని ఒక కారు ఆగి అనాలు చేసుకుంటాము అని చెప్పి ఇక్కడ వెహికల్ పెట్టుకొని రుద్రాక్షలతో ఏడు మంది ఆ ఆడపిల్లోళ్ళు, ఒక మగాయన, ఒక ముసలామె, ఇట్ట పిల్లోళ్ళు ఇద్దరు దంపతుల్లాగా వచ్చి ఒకరు గజస్తంభం కాడ, ఒకరు అంగడి కాడ ఇక్కడ టీ అడుగుతూ ఈ ఉన్న సామాన్లు తీసేసుకొని కారులోనే వెళ్ళిపోయారు. ఇక్కడ వరకు వీడికి వచ్చిన దాకా పట్టున్నది. ఈ సిద్ధవటం మన అట్లూరు చెక్ పోస్ట్ కాడ పట్టు తీసేసి వెహికల్ వెళ్ళింది. వెహికల్ నెంబర్ మటుకు బైక్ నెంబర్ గుర్తించారు పోలీసు వాళ్ళు, పోలీస్ శాఖ సార్లు బైక్గా గుర్తించారు.